జాబిల్లి చూసేను నిన్ను నన్ను, ఓయమ్మో నాకెంత సిగ్గాయే బావా బావా నన్ను వీడలేవా. పొదరిల్లు పిలిచేను నిన్ను నన్ను, ఓయబ్బో నీకింత సిగ్గేల బాలా రావా నన్ను చేరరావా. ఆ ఆకాశ మార్గాన అందాల మేఘాలు పెనవేసుకున్నాయి చూడు, చిగురాకు సరదాలు చిరుగాలి సరసాలు గిలిగింతలాయేను నేడు. అందచందాలతో ప్రేమ బంధాలతో జీవితం హాయిగా సాగని. బాలా రావా నన్ను చేరరావా. ఆ కొమ్మపై ఉన్న అందాల చిలుకలు అనురాగ గీతాలు పాడేను, సిరిమల్లె వడిలోన చిన్నారి తుమ్మెద మై మరచి కలలందు కరిగేను. ముద్దు మురిపాలతో భావరాగాలతో యవ్వనం పువ్వులా నవ్వని. బావా బావా నన్ను వీడలేవా. ఆ బంగారు చెక్కిళ్ళ పొంగారు పరువాలు కొనగోటి మీటులే కోరేను, నీలేత అదరాలు ఎంతెంత మధురాలు ఈనాడు నా సొంతమాయేను. దేవి దీవించెను స్వామి వరమిచ్చెను ఇద్దరం ఏకమౌదాములే. బాలా బాలా నన్ను చేరరావా. జాబిల్లి చూసేను నిన్ను నన్ను, ఓయబ్బో నాకెంత సిగ్గాయే బావా బావా నన్ను వీడలేవా. పొదరిల్ల పిలిచేను నిన్ను నన్ను, ఓయమ్మో నీకింత సిగ్గేల బాలా రావా నన్ను చేరరావా. ఆ.
ఆ. హలో అండి, నమస్తే అండి. ఈ పాట మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నా ఛానల్ ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి, నా సబ్స్క్రైబర్స్ అందరికీ, అలాగే యూట్యూబ్ వారికి అండి, ప్రతి ఒక్కరిని ఎంకరేజ్ చేస్తూ ముందుకు నడిపిస్తున్న యూట్యూబ్ వారికి మరీ మరీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ, నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you, thank you, thank you, thank you very much అండి.